Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోలలో ఒకరైన BalaKrishna ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే ఆదుకునే విషయంలో ముందు వరుసలో ఉంటారు. బాలయ్యకు కోపం ఎక్కువని, చిరాకు తెప్పిస్తే కొడతారని టాక్ ఉన్నా బాలయ్యను దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు మాత్రం ఆయన చాలా మంచి వ్యక్తి అని, ఇతరులకు కష్టం వస్తే అసలు తట్టుకోలేరని చెప్తారు. సీనియర్ యాంకర్ ఉదయభాను తాజాగా ఒక సందర్భంలో Balayya గురించి చెప్పిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతున్నాయి. యాంకర్ ఉదయభాను ఒక షోలో Balayya గొప్పతనం గురించి చెప్పుకొచ్చారు. నేను 12 సంవత్సరాల వయసులో కెరీర్ను మొదలు పెట్టానని, అప్పటి నుంచి నా జీవితంలో సెలబ్రేషన్స్ లేవని ఆమె అన్నారు. ఆడపిల్లలకు కోరికలు ఉంటాయని, గర్భవతి అయిన తర్వాత కోరికలు ఇంకా పెరుగుతాయని ఆమె చెప్పుకొచ్చారు. శ్రీమంతం చేసుకోవాలని మహిళలు కోరుకుంటారని ఉదయభాను కామెంట్స్ చేశారు. ఒకానొక సమయంలో దేవుడు లేడు ఏమో అని అనుకున్నానని ఉదయభాను అన్నారు. నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో నేను మాటల్లో చెప్పలేనని ఉదయభాను వెల్లడించారు. చివరకు నాకు ఇద్దరు బిడ్డలు పుట్టారని ఆమె పేర్కొన్నారు. నా పిల్లల పుట్టినరోజు సెలబ్రేషన్స్ కోసం కొంతమంది సెలబ్రిటీలను కాంటాక్ట్ అయితే కొంతమంది అస్సలు రెస్పాండ్ కాలేదని ఉదయభాను కామెంట్ చేశారు. Balayya బాబు గారి నెంబర్కి ఒక్క మెసేజ్ పెట్టానని, అరగంట తర్వాత Balayya ఫోన్ చేసి పుట్టినరోజు సెలబ్రేషన్స్కు ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చారని ఉదయభాను అన్నారు. బాలయ్యకు వేరే ప్రాంతంలో మీటింగ్ ఉన్నా ఆ మీటింగ్ను పూర్తి చేసి చెప్పిన సమయానికి వచ్చారని ఉదయభాను వెల్లడించారు. ఆ సమయంలో బాలయ్యలో ఒక చిన్నపాటి దేవుడు కనిపించాడని ఉదయభాను అన్నారు. Balayya 45 నిమిషాల పాటు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని అందరితో ఫోటోలు దిగారని చెప్తూ ఉదయభాను ఎమోషన్ అయ్యారు. హ్యాట్స్ ఆఫ్ Balayya అంటూ ఆమె కామెంట్ చేయగా ఆ కామెంట్లు తెగ వైరల్ అవుతున్నాయి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.